Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్పు చూసేద్దామా అండి. ఫస్ట్ వచ్చేసి మనము ఏదైనా సరే బట్టల సోపు యూస్ చేసేటప్పుడు అండి ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటూ ఉంటామన్నమాట. ఇలా పెట్టుకున్నప్పుడు తెమ్మ తగిలి ఇలా కిందకంతా లిక్విడ్ అంతా కారిపోయి సోప్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. అంతేకాకుండా అది చూడడానికి కూడా బాగోదన్నమాట. అలాంటప్పుడు సోప్ పెట్టికి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఈ విధంగా రెండు రబ్బర్ బ్యాండ్స్ సోప్ పెట్టికి వేసేసుకొని దానిపైన ఈ విధంగా సోప్ అనేది పెట్టుకోండి. ఇంకా మనకి ఎక్కువ వేస్ట్ అవ్వదు, అలాగే కారను కూడా కారదనమాట, చూడడానికి కూడా బాగుంటుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఎగ్స్ మనం బాయిల్ చేసినప్పుడు వెంట వెంటనే ఇలా చేత్తో తీయడానికి ట్రై చేస్తూ ఉంటాం కదండి. అలా చేయి పెట్టగానే చెయ్యి అనేది బాగా కాలిపోతూ ఉంటుంది కదండి. ఇంకా మనము ఎప్పుడైనా సరే టైం అయిపోతుంది, తొందర తొందరగా చేయాలి అనుకున్నప్పుడు ఇంకా వెయిట్ చేయలేమన్నమాట. అలాంటప్పుడు ఇలా ఎగ్ మిక్సర్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఈ విధంగా ఎగ్స్ని తీసుకోండి. మన చెయ్యి కూడా కాలదు, అసలు చేత్తో టచ్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈజీగా ఈ విధంగా మనము ఎగ్స్ని సేఫ్గా తీసి ఒక బౌల్లో పెట్టుకోవచ్చు అనమాట. దాని తర్వాత అండి మనము ఎగ్గు ఉడకబెట్టిన నీళ్ళు అయితే పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా నీళ్ళు బాగా చల్లగా అయిపోయిన తర్వాత మొక్కలకి ఇవ్వండి. పూలు పూసే మొక్కలు అయితే బాగా పూలు పూస్తాయి. ఇప్పుడు మనము ఈ ఎగ్గుని ఈజీగా ఏ విధంగా ఒలుచుకోవచ్చో చూద్దామండి. ఎగ్గు చేత్తో ఒలిచేటప్పుడు మనకి ఆ లోపల ఉన్న ఆ వైట్ అంతా చేతికి వచ్చేసింది, తీయడానికి కూడా అంత ఈజీగా తీయలేమండి. అలాంటప్పుడు ఎగ్గుని ఈ విధంగా టేప్కి చుట్టేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఒక టేప్ తీసుకొని ఆ టేప్కి ఈ విధంగా ఎగ్గుని చుట్టేసుకోవాలండి. ఎగ్గుని చుట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనము టేప్ని కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ ఫ్లోర్ పైన ఇలా అంటూ ఉండాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నేను కట్టర్ పైన ఇలా అంటూ ఉంటే మనకి ఎగ్ అనేది ముక్కలు ముక్కలుగా పైన ఉన్న పొట్టంతా విరుగుతుందండి. ఫ్లోర్ పైన అయినా చేసుకోవచ్చు, ఇంకా కటింగ్ బోర్డు పైన అయినా చేసుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడు ఆ ఎగ్గు పైన ఉన్న పొట్టంతా ఈ టేప్కి అంతా అతుక్కునేసింది. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. అసలు ఎలాంటి శ్రమ కూడా అనిపించదండి. కొంతమందికి ఎగ్గు ఒలవాలి అంటే కూడా చేతులు స్మెల్ వస్తున్నాయి అది ఇది అని చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్న ముక్క కూడా పోదండి, నీట్గా ఎగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ట్రై చేయండి, ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఇప్పుడైతే వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కసారి మనకి ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి. మనమైతే అప్పుడు మ్యాట్లు ఉతకాలి అనుకుంటామండి. అలా ఉతకడానికి కుదరవు, ఎందుకంటే వర్షం పడేటప్పుడు తొందరగా మనకి మ్యాట్లు ఆరవు కాబట్టి అండి. అలా ఈ మ్యాట్ల పైన ఉన్న దుమ్ము ధూళి మనము ఈజీగా ఏ విధంగా తీసేయచ్చో చూద్దామండి. ఫస్ట్ టేప్ తీసుకొని ఆ టేపుని ఉల్టా మళ్ళీ మనము టేప్కే చుట్టేసుకోవాలండి. అంటే గమ్మున్న వైపుకి మనం మళ్ళీ టేపుకి చుట్టుకోవాలన్నమాట. చుట్టేసుకొని ఈ విధంగా అంటే సరిపోతుందండి. చూడండి, దానిపైన ఉన్న హెయిర్, డస్ట్, అసలు మన కంటికి కనిపించిన దుమ్ము ధూళి కూడా ఈ టేపుకి ఎంతో ఈజీగా అతుక్కునేస్తుందండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను. ఇప్పుడు వర్షాలు తరచూ పడుతూ ఉన్నాయి కాబట్టి అండి ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది, ట్రై చేయండి. దీనిపైన చూడండి ఎంత డస్ట్ ఉందో. మ్యాట్ చూడండి ఇప్పుడు ఎంత క్లీన్గా కనిపిస్తూ ఉందో. ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, చాకుకి మనము ఒక్కొక్కసారి నైఫ్ పెట్టడానికి ఏవేవో యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఇలా కూడా ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక ఎగ్ తీసుకోండి. ఎగ్ ఈ విధంగా చేతిలో పెట్టుకొని దానిపైన ఈ విధంగా అంటూ ఉంటే చాలండి, నైఫ్ అనేది ఇంకా షార్ప్ అవుతుందన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి, ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఎప్పుడైనా సరే మనం బుక్ చదివేటప్పుడు ఏదైనా రాయాలి అనుకుంటూ ఉన్నప్పుడు అయితే ఈ విధంగా పేజీలు తిప్పుతూ ఉంటాం కదా, అలా పేజీలు తిప్పేటప్పుడు అయితే మనకి ఆ పేపర్స్ అనేటివి రావండి. ఒక్కొక్కసారి ఎక్కువ వచ్చేస్తాయి, ఒక్కొక్కసారి అయితే నోట్లో ఏలు పెట్టుకొని తెమ్మ చేసుకొని మళ్ళీ పేపర్ని తీస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని చూపుడు వేలికి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఒక్కొక్క పేపరే ఎంత ఈజీగా మనము పేపర్ని తిప్పగలుగుతున్నాము. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఫస్ట్ అయితే ఇలాంటి దారం అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయాలండి. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అవ్వదన్నమాట, మీ అంతటి మీరే అర్థం చేసుకోండి, క్లియర్గానే అర్థమవుతుంది. ఇది ఎందుకు యూజ్ అవుతుంది ఏంటి అనేది చివరిలో చూద్దామండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. తోట దగ్గరికి వెళ్ళేటప్పుడు మనము బాటిల్లో వాటర్ ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు మనమైతే దానిని ఇలా చేతితో బాటిల్ని పెట్టుకొని వెళ్ళలేం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఆ బాటిల్కి దారం అనేది కట్టండి. కట్టిన తర్వాత ఆ దారాన్ని మనం చేతితో పట్టుకొని ఈజీగా ఎక్కడికైనా సరే తీసుకెళ్ళచ్చు. ఆవుల దగ్గరికి వెళ్ళే వాళ్ళు కానీ తోట దగ్గరికి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఏదైనా సరే మనం ఇలా హ్యాంగ్ చేసుకొని ఎక్కడికైనా ఈజీగా తీసుకెళ్ళచ్చు. చూడండి, వాటర్ బాటిల్కి అయితే ఈ విధంగా పెట్టేశానండి. చూసారు కదా ఎంత ఈజీగా ముడి వేసేసి ఈ విధంగా ఎక్కడికైనా సరే మనము ట్రావెలింగ్లో వెళ్ళేటప్పుడు కూడా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. చూడండి బాగుంది కదా, ట్రై చేయండి. ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఒక బౌల్లోకి అయితే నేను కోల్గేట్ పేస్ట్ వేసుకున్నానండి. అది ఏ కలర్లో ఉన్నా ఓకే అనమాట, రెడ్ ఉన్నా ఓకే, వైట్ ఉన్నా ఓకే, ఇంకా కొన్ని వైట్ అండ్ బ్లూ కూడా ఉంటాయి కదా, అది కూడా ఓకే అనమాట. అది కొంచెం ఎక్కువగానే వేసుకొని ఒక స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ ఏదైనా సరే ఇందులో వేసుకొని రెండు బాగా మిక్స్ అయిపోవాలండి. పేస్ట్ కలర్లో బేకింగ్ పౌడర్ కూడా వచ్చేసి రెండు బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక శానిటరీ ప్యాడ్ తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని ఆ ప్యాడ్కి అయితే మనము ఈ పేస్ట్ని మొత్తము అప్లై చేసేయాలన్నమాట. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో నేను ఈ పేస్ట్ అనేది రాస్తూ ఉన్నానండి. అందుకే అలా మీకు షేక్ అవుతూ ఉందన్నమాట వీడియో వచ్చేసి. ఇప్పుడైతే నేను మొత్తం దీనికి అప్లై చేసేస్తున్నానండి పేస్ట్ని. పైనుంచి కింది వరకు ఫుల్గా అప్లై చేసేసుకోవాలన్నమాట. ప్యాడ్ మొత్తము పేస్ట్ అనేది అప్లై చేసేసామండి. ఇప్పుడు దీనిని తీసుకెళ్ళి మనము కాలుకి అరికాలు ఉంటుంది కదండి, ఆ కాలుకి పెట్టేసుకోవాలన్నమాట. ఫుల్ అరికాలనే కాదండి, కాలుకు మొత్తము ఈ విధంగా అతికిచ్చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అతికిచ్చేసి ఒక సాక్స్ అయితే కాలుకి వేసేసుకోవాలండి. అలా కాలుకి సాక్స్ వేసేసుకొని 1 అవర్ కానీ 2 అవర్స్ కానివ్వండి వదిలేయాలన్నమాట. రెండు కాలుకి కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేయడం వల్ల కాళ్ళల్లో ఉన్న ఎలాంటి చిన్న బ్యాక్టీరియా అన్న పోతుంది. అంతేకాకుండా ఇంకా కాళ్ళల్లో ఉన్న మురికి ఇలాంటివన్నీ కూడా మనకి క్లియర్ అయిపోతాయండి. కాలు కూడా చూడడానికి చాలా క్లీన్గా ఉంటుంది. ఇలా మనం వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ చేస్తూ ఉన్నామనుకోండి, కాళ్ళకున్న పగుళ్ళు కూడా పోతాయండి. మనకి కాళ్ళు కూడా ఇంకా చూడడానికి హైజీనిక్గా నీట్గా ఉంటాయన్నమాట. నేనైతే ఒక 1 అవర్ తర్వాత అండి కాళ్ళు అయితే వాష్ చేసేసాను నార్మల్ వాటర్తో. 1కి 2 సార్లు అయితే వాటర్ వేసి నీట్గా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత చూడండి కాలు ఈ విధంగా ఉందన్నమాట. ఎంత నీట్గా కనిపిస్తూ ఉందో కదా. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఈ టిప్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.